అందరికీ నమస్తే నుల్లా. Welcome to MR media Telangana. This is Rekha. Revanth Reddy sir ముచ్చట ఢిల్లీకి పోయినాక ఒక లెక్క, ఢిల్లీకి పోకముందు ఒక లెక్క అన్నట్లు అయిపోయింది. ఢిల్లీకి పోయొచ్చిన తర్వాత ఢిల్లీలో మనం కథ తతంగం అంతా చూసినాం. కేసీ వేణుగోపాల్ ముంగట ఆయన కూర్చున్న తీరు కానీ, మీనాక్షి నటరాజన్ అడిగిన క్వశ్చన్లు కానీ, ఆయన చెప్పుకున్న సమాధానం కానీ ఇవన్నీ సోషల్ మీడియాలో వైరల్ అయినాయి. ఎవరైనా ఆయన ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో పోయి కుర్చీ కొనంచు కూర్చొని ముచ్చటయ్యప్పుడేంది అని చెప్పేసి, భయపడుకుంటే ముచ్చటయ్యప్పుడేంది అని చెప్పేసి ఆ ఫోటో మొత్తం సోషల్ మీడియాలో వైరల్ అయింది. నిజంగా బయటకు మీడియాకు విడుదల చేసిన ఫోటోనే గా రకంగా ఉన్నదంటే ఇంకా మీడియా లేకముందు, లేకపోతే ఎవరు జర్నలిస్టులు లేకముందు ఆయనని ఏ విధంగా బ్యాట్ బాల్ ఆడుకున్నారో అందరికీ అర్థం కావాల్సింది ఉండే. ఈ వారకే మీడియాకు విడుదల చేసిన ఫోటోనే గంత అతి వినయంగా కూర్చున్నారు ముఖ్యమంత్రి revanth reddy గారు. ఇక మరి మీడియాకు విడుదల చేయకముందు, మీడియాను లోపలికి రానియకముందు, మీడియాకు విడుదల చేయని విషయాలల్లా ఇంకే రకంగా ఆడుకున్నారో ఏం కథనో పాపం మా దేవునికే తెలవాలి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికే తెలవాలి, ఆడ కూర్చున్న కేసీ వేణుగోపాల్కే తెలవాలి, మీనాక్షి నటరాజన్కు తెలవాలి. పాపము చాలా బాధ అనిపించింది. కానీ బాధ ఏంటంటే తెలంగాణ ఆత్మగౌరవాన్ని కొంటపోయి ఢిల్లీ బానిసలు అంటే రాహుల్ బానిసల కాళ్ళ దగ్గర పెడతా ఉన్నాడు కదా ముఖ్యమంత్రి revanth reddy, అది బాధ అవుతుంది. తెలంగాణ ఆత్మగౌరవాన్ని ఆడ తాకట్టు పెడతా ఉన్నాడు కదా. సరే, ఈ ముచ్చట పక్కకు పెడితే నేను ఈ ఢిల్లీకి పోయినాక, ఢిల్లీకి పోకముందు, ఢిల్లీకి పోయినాక నేను ఎందుకన్నా అంటే ఇది jublihil by elections గురించి నేను మాట్లాడుతూ ఉన్నా. ఈ jublihil by elections గురించి ఇక్కడ ఢిల్లీకి పోకముందు ఒక లెక్క, ఢిల్లీకి పోయినాక ఒక లెక్క అన్నట్లు తయారైపోయింది ముఖ్యమంత్రి revanth reddy వారు. ఆడు ఏమన్నారో ఏం కథనో తెలియదు. జూబ్లీ హిల్స్లో ఎట్లా గెలిచి చూపెట్టాలని అన్నారా తెలియదు, జూబ్లీ హిల్స్ ఓడిపోతే మాత్రం ఇజ్జత్ పోతుంది అన్నారా తెలియదు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మళ్ళా అధికారంలోకి రాదు అని చెప్పేసి మల్లికార్జున ఖర్గే చెప్పిండ్రు కదా, కుండ బద్దలు కొట్టిండు కదా. మరి మళ్ళా రాదు అన్నప్పుడు బై ఎలక్షన్లలో ఏ విధంగా వస్తుంది కాంగ్రెస్ పార్టీ అని అనుకుంటా ఉన్నారు? కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా బై ఎలక్షన్లలో గెలుస్తుంది అని అనుకుంటుర్రు? మల్లికార్జున ఖర్గేనే కుండ బద్దలు కొట్టిండు, revanth reddy సర్వనాశనం చేసిండ్రు, ఆగమైపోయింది కథ అని చెప్పేసి మల్లికార్జున ఖర్గేనే చెప్పిండ్రు. అక్టోబర్ 23వ తారీఖు నాడు క్యాబినెట్ సమావేశం ఏర్పాటు చేసిండ్రు. ఈ క్యాబినెట్ సమావేశంలో మంత్రుల మీదకి revanth reddy ఫైర్ అయ్యిండు, revanth reddy మీదకి మంత్రులు ఫైర్ అయ్యిండ్రు. మీ దందాలు మీ వాటి వల్ల ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి, కాంగ్రెస్ పరువు పోతా ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పేసి revanth reddy మంత్రుల దగ్గర అన్నారు. మీరు మా శాఖలలో ఏలు పెట్టద్దు, మాతో ఎంత పరువు పోతుందో మీతోను కూడా అంతే పరువు పోతుంది, అంతకు తక్కువేం పోతలేదు అని చెప్పేసి మంత్రులు మర్రబడ్డారు. తర్వాత పై ముఖ్యమంత్రి REVANTH REDDY సేఫ్ సైడే ఉన్నాడు, మంత్రులకే REVANTH REDDY తలంటు చేసిండ్రు అని చెప్పేసి ఏబిఎన్ రాధాకిట్టన్న స్టోరీ రాసుకొచ్చిండు. ఆ స్టోరీలో ఫెయిల్యూర్ ముఖ్యమంత్రి అని చెప్పేసి రాసుకొచ్చిండ్రు, బరాబర్ కుండబద్దలు కొట్టిండ్రు ఏబిఎన్ రాధాకిట్టన్న. ఒకటి రాయమంటే ఒకటి రాసిండ్రు, ఇక బూమరాంగ్ అయింది, ఆ కథ అంతా నడిచింది. అందులో జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో భాగంగా ఏం మాట్లాడిర్రంటే, అసలు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లలో గెలిచినా ఒకటే ఓడినా ఒకటే, మనం దాని మీద పెద్ద కేరింగ్ పెట్టాల్సిన అవసరం లేదు, మనం దాని మీద పెద్ద దృష్టి పెట్టాల్సిన అవసరం లేదు అని చెప్పేసి మాట్లాడిండ్రు. మంత్రులు ఎవరైతే తిరుగుతా ఉన్నారో వాళ్ళందరూ వాపస్ వచ్చి ఆయా శాఖలల్లో ఏ శాఖలు ఉన్నాయో ఆ శాఖలల్లో పనితనం చూపెట్టుర్రి, మీ మీ పనుల మీద మీరు వడుర్రి అని చెప్పేసి ఆ అక్టోబర్ 23వ తారీఖు నాడు జరిగిన కేబినెట్ సమావేశంలో ముఖ్యమంత్రి REVANTH REDDY మాట్లాడిండ్రు. కానీ ఢిల్లీకి పోయాల్సిన తర్వాత ఇక అర్థమైంది కావచ్చు సీన్ మొత్తం, నేనేమైపోయినా ఒంటరైపోయినా వెనక ఎవరు ఉన్నారు, మంత్రులు ఎమ్మెల్యేలు చెప్పిన మాటలు నమ్ముతున్నదట అధిష్టానం. కానీ ముఖ్యమంత్రి REVANTH REDDY ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి చెప్తే మాత్రం నమ్మే పరిస్థితి లేదు, నమ్మే సిచ్యువేషన్ లేదు. నేను ఒంటరైపోయినా అని చెప్పేసి ఫిక్స్ అయిపోయిండు. ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో ఓడిపోయినప్పుడు కూడా అదంతా నా మీదకే తెస్తారని తెలుసు, అర్థమైంది ముఖ్యమంత్రి గారికి. ఎందుకంటే మంత్రులు తిరుగుతారు, ముఖ్యమంత్రి తిరుగుతలే. ముఖ్యమంత్రి గారు తిరుగుతూ ఓ బాధ ఉన్నది, తిరగకపోతే ఓ బాధ ఉన్నది. తిరుగుతూనేమో ఐరన్ లెగ్ అనేటట్టున్నారు, తిరగకపోతే భయానికి తిరగలేదు అందుకే రాలేదు, తిరగకపోతే ముఖ్యమంత్రి తిరగకపోతేనే గెలవలేదు అని చెప్పేసి ఓ మాట అంటారు. తిరిగితే ఓడిపోయినా కూడా ఏ ముఖ్యమంత్రి అచ్చుడు వల్లనే ఓడిపోయిందని చెప్పేసి ఒక మాట మాట్లాడతారు. పాపము ఎటు పెట్టిన బాధనే ఉన్నది REVANTH REDDY సార్కు. ముందట నొయ్యి వెనకపోతే గొయ్యి అన్నట్లు తయారైంది పాపం సార్ వారి కథ. యూసఫ్ గూడలో పెట్టగదని నా సినీ పరిశ్రమ సంబంధించి నిన్న షూటింగ్లన్నీ బంద్ పెట్టించుకొని ఆయన గారికి సన్మానం చేపించడం కోసం సినీ కార్మికులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ రప్పిస్తే అసలు కనీసము కమ్సే కమ్ 1000 మంది కూడా గతి లేదు. ఆ వచ్చిన దాంట్లో ఈయన ఎవరో ఆ వినయ ఏదో పేరుంది కదా, ఆయన పక్కకు పెట్టుకొని ఏమో ఏమో చేసిండ్రట. మొత్తం మీద ఈయన మాట్లాడుకోవాల్సిన ముచ్చట ఏంటంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి లేడు, సినీ పరిశ్రమల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి లేడు. పక్కకు పెట్టుకోవాల్సిన అవసరం ఎవరిని? సినీ శాఖ మంత్రిని పెట్టుకోవాలి. సినీ పరిశ్రమకు సంబంధించిన శాఖ మంత్రి ఎవరైతే ఉంటారో ఆ మంత్రిని పెట్టుకోవాలి. కానీ ఇంకో ఆయనను పెట్టుకునే వరకు అప్పుడు సినీ కార్మికులకు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో హామీలన్నీ యాద్ చేసుకుంటా దుమ్మెత్తి పోసిర్రు, ఎత్తాడు దోషిల మన్ను పోసిర్రు. ఆ సభలో కూడా రివర్స్ అయ్యిర్రు, ఫైర్ అయ్యిర్రు REVANTH REDDY మీదకి. పక్కకు పెట్టుకోవాల్సింది కోమటిరెడ్డి వెంకటరెడ్డిని. మాకు హామీలు ఇచ్చి నిందితుడు ఎవరైతే ఉన్నారో హామీలు ఇచ్చి తప్పించుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో మమ్మల్ని మోసమైతే ఎవరైతే చేసిర్రో వాళ్ళని పక్కకు పెట్టుకొని ఇలా మీరు అది చేసుడేంది అని చెప్పేసి.
తీవ్రమైన నిరసన వ్యక్తం చేసిండ్రు ముఖ్యమంత్రి REVANTH REDDY మీద సినీ పరిశ్రమకు సంబంధించిన కార్మికులు. ఆయన గారికి సన్మానం చేపించుకోవడం కోసం, ఆయన గారిని సన్మానించడం కోసం నిన్న సినిమా షూటింగ్లన్నీ బంద్ పెట్టిండ్రు. ఇంకా ముఖ్యమంత్రి మాట్లాడతాడు, హాలీవుడ్ని హైదరాబాద్ పట్టుకొస్తాడట. హాలీవుడ్ని హైదరాబాద్ కాదు, ఈ ఉన్న మన సినీ పరిశ్రమ ఇక్కడ వీళ్ళని ఇబ్బంది పెడితే ఆ మధ్యలో జోరుగా చర్చ సాగలేదా? ఇక్కడున్న సినీ పరిశ్రమ ఆంధ్రాకు తరలించే ప్రయత్నం చేస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి REVANTH REDDY అని చెప్పేసి. ఆంధ్రాకు పోతే మంచిగుంటుంది అంటే ఇక్కడ వీళ్ళను పడరాని పాటలు పడేటట్టు చేసి పెట్టరాని తిప్పలు పెడితే వీళ్ళు తట్టబుట్ట సదురుకొని ఆంధ్ర వెళ్ళిపోతారు, అమరావతి వెళ్ళిపోవాలని చెప్పేసి ఆలోచన చేసి ముఖ్యమంత్రి REVANTH REDDY వాళ్ళని ఇబ్బంది పెట్టిరని ముచ్చట్లు వినబడ్డాయి. సరే, ఇదంతా పక్కకు పెడితే ఢిల్లీకి పోయొచ్చిన తర్వాత స్వరం మారింది ముఖ్యమంత్రి గారిది. ఈ నవంబర్ 9 వరకు జూబ్లీహిల్స్ తెలంగాణ రాష్ట్రాన్ని వదిలి ఎటు పోవద్దు, జూబ్లీహిల్స్లో తిరగాలి అని చెప్పేసి వీళ్ళకు డివిజన్లు కేటాయించారు కదా. నవంబర్ 9 వరకు అది ప్రచారం పూర్తవుతుంది. తర్వాత 2 రోజులు ఖాళీ కదా, 10, 11, 11 నాడు ఎన్నికలు, 9 నాడు పూర్తవుతుంది. 9 నాడు సాయంత్రం వరకు ఈ ప్రచారాన్ని పూర్తి చేసుకొని అందరూ ఎవరు తట్టబుట్ట వాళ్ళు సదురుకొని పోవాల్సిందే, అది ఎన్నికల రూల్ కాబట్టి. అయితే ఢిల్లీ పోయొచ్చినాక ముఖ్యమంత్రి గారిది ఎట్లా స్వరం మారింది అంటే, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రచార గడువు ముగిసే వరకు ఎవరు అవతలకు పోవద్దు, ఎవరు రాష్ట్రాన్ని వదిలిపెట్టి పోవద్దు, హైదరాబాద్ వదిలి వెళ్ళడానికి దిక్కు వీలు లేదని చెప్పేసి ఆదేశాలు జారీ చేసిండ్రు ముఖ్యమంత్రి REVANTH REDDY. అంతకుముందేమో మనం గెలిచినా ఒకటే, ఓడినా ఒకటే, అది సిట్టింగ్ బీఆర్ఎస్ సీటు, అది పోయినా సరే మనకు అవసరం లేదు, ఆ సీటు ఒక్కటి గెలవనంత మాత్రాన మన అధికారం ఏం పోదు అన్నట్లుగా మాట్లాడారు క్యాబినెట్ సమావేశంలో. అప్పటికి మీరు ఇబ్బంది పెడితే నేను రాజీనామా చేస్తాను కూడా మాట్లాడిర్రట. ఇప్పుడు ఢిల్లీ పోయించిన తర్వాత ఈ విధంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, కార్పొరేషన్ చైర్మన్లు, పార్టీ నాయకులు, అనుబంధిత సంఘాల నాయకులు మంత్రులకు సహాయంగా పనిచేయాలని తెలిపిండ్రు ముఖ్యమంత్రి REVANTH REDDY. అండ్ ఇంకొకటి, ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఈ మంత్రులకు డివిజన్ల వారీగా కేటాయించిర్రు అన్నట్టు. ఈ డివిజన్లో ఇల్లు పనిచేయాలి, ఈ డివిజన్లో ఇల్లు తిరగాలి అని చెప్పేసి. పాపము ఏమైందంటే, ఇక ఇది చెప్పినాక ఆ ముచ్చట చెప్తా. ఇక డివిజన్ల వారీగా మంత్రులకు బాధ్యతలు. యూసుఫ్ గూడ డివిజన్ ఏమో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్కి అప్పజెప్పిండ్రు. రహమత్ నగర్ డివిజన్ ఏమో మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి. వెంగళరావు నగర్ డివిజన్ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, వాకిటి శ్రీహరి. సోమాజిగూడ డివిజను శ్రీధర్ బాబు, అడ్లూరు లక్ష్మణు. బోరబండ డివిజన్ మంత్రి సీతక్క, ఎంపీ మల్లు రవి. షేక్పేట డివిజన్ మంత్రులు కొండా సురేఖ, వివేక్ వెంకటస్వామి. ఎర్రగడ్డ డివిజను దామోదర రాజనరసింహ, జూపల్లి కృష్ణారావు. వీళ్ళకి అప్పచెప్పారు. పాపం ఇక్కడ కూడా ఎవరెవరికి కొట్లాటలు ఉన్నాయి, ఎవరెవరికి కొట్లాటలు లేవు, ఎవరెవరికి పంచాయతీలు ఉన్నాయి, ఎవరెవరికి పంచాయతీలు లేవు అని చెప్పేసి మంచిగా జోడి కలిపిండ్రు. అయితే పొన్నం ప్రభాకరు, గడ్డం వివేక్ వెంకటస్వామి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రచారానికి పోయినరోళ్ళ. ఆడ ఒక కూరగాయలు అమ్మే కూర్చున్నది, మార్కెట్లకు పోయిర్రో మరి ఆడికి పోయిర్రో, ఆయనత పొట్టు పొట్టు దులిపిందోళ్ళ ఆమె. ఆడ ఏం చేస్తాను మీరు, ఏం చేయమని ఓటేయమంటారు అని చెప్పేసి పొట్టు పొట్టు దులిపింది. ఇక యూరియా బస్తాలకు పోతే యూరియా బస్తాలకు నిలబడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది లైన్లలో, అయినా ఒక్క బత్త దొరకలేదంటే గడ్డం వివేక్ వెంకటస్వామి మెల్లగా పొన్నం ప్రభాకర్ను గుర్తేపట్టలే ఆమె. గడ్డం వివేక్ వెంకటస్వామిని సమాధానం చెప్పే ప్రయత్నం చేసిండు. ఏం సమాధానం చెప్పే ప్రయత్నం చేసిండంటే, ఇక అది కేంద్రం చేతులు ఉంటుంది కదా, మరి కేంద్రం చేతులు ఉన్నది, మీరు తెత్తరనే కదా మిమ్మల్ని గెలిపించుకున్నది, కేంద్రం చేతులు ఉన్నదని చెప్తాను అని చెప్పి మాట్లాడింది. ఆ వీడియో గమ్మత్తున్నది, పొట్టు పొట్టు వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ పోయినా ఏం చేసినా అసలు కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు. ఇది నేను చెప్పేది కాదు, తెలంగాణ ప్రజలంటున్నది. తెలంగాణ ప్రజలు ఒక్కలే గారు, ఇప్పుడు అధికారంలో ఉన్నోళ్ళు ఎవరైతే ఉన్నారో ముఖ్యమంత్రి revanth reddy అదే మాట చెప్తాడు, జూపల్లి కృష్ణారావు అదే మాట చెప్తాడు, మంత్రి అది ఢిల్లీ మల్లికార్జున ఖర్గే అదే ముచ్చట చెప్తా ఉన్నాడు, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాదు అని చెప్పేసి. మొత్తం మీద ఢిల్లీ పోయి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి revanth reddy స్వరం మారింది. ఆ స్వరం ఏంటంటే గెలిచినా ఒకటే ఓడినా ఒకటే అని ముందుగాల చెప్పిండ్రు. తర్వాత ఇప్పుడు jublihil బై ఎలక్షన్లకు సంబంధించి ఈ ప్రచారానికి పోతాడా పోడా తెలియదు, అది ముదుగాల సభ పెట్టిండు యూసఫ్ గూడలో, అది మొత్తం అట్టర్ ఫ్లాప్ అయిపోయింది, ఆయన కోసమే సభ పెట్టుకున్నట్టు అయిపోయింది. ఇక ఆడ పెద్ద పెద్ద ముచ్చట్లు వాగ్దానాలు మాట్లాడిండ్రు. ఏమంటారు దానికి సంబంధించి శ్మశాన వాటికకు సంబంధించి ఆ జాగా ఆర్మీకి సంబంధించిన జాగా ఇచ్చి తర్వాత వాళ్ళకు వాళ్ళకు లొల్లులు పంచాయతీలు అయ్యేటట్టు చేసిండ్రు. ఇప్పుడట ఏవో 2-3 ఎకరాల స్థలం కేటాయించి ఏమో నిర్మిస్తాడట ముఖ్యమంత్రి గారు. మళ్ళీ కొత్త కొత్త హామీలు ఇచ్చుకుంటా పోతా ఉన్నాడు. ఇది కథ. చూద్దాం jublihills బై ఎలక్షన్స్ ఎవరి వైపు మొగ్గు చూపుతా ఉన్నాయి, ఎవరు గెలుపు గుర్రం కాబోతా ఉన్నారు అనేది చూద్దాం. ఎక్కువగా కారుదే జోరున్నది. 6% ఓట్ల తేడాతో maganti sunitha గెలుస్తుంది అది బీఆర్ఎస్ పార్టీ నుంచి అని చెప్పేసి వార్తలు అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి, అదే ఊపందుకుంటా ఉన్నది. మరి చూద్దాం ఎవరు గెలుస్తారు, ఏం కథ అనేది. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనివారం.